మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి స్వామి అమ్మవార్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. సామాన్య భక్తులకు అరగంటలోనే దర్శన భాగ్యం కలిగేలా ఏర్పాట్లు చేశామన్నారు. యాభై రూపాయల టికెట్ భక్తులకు ఉచిత దర్శనం కల్పించడం జరిగిందన్నారు. భక్తులకు ఉచిత ప్రసాదంతో పాటు మహిళలకు బ్లౌజ్, పసుపు, కుంకుమ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
గతంలో ఎప్పుడు చూడని విధంగా కనుల పండగగా మరి ఈరోజు శ్రీకాళహస్తిలో బ్రహ్మోత్సవాలు నిరూపిస్తున్నామని పబ్లిక్ చెప్పడం జరిగింది. మరి ఏ రకంగా తిరుమలలో వెంకటేశ్వర స్వామి చేస్తారు, అదే రకంగా ఫ్లవర్స్ కావచ్చు, డెకరేషన్స్ కావచ్చు, ఒక పద్ధతిగా స్ట్రీమ్ లైన్ చేసుకొని సామాన్య భక్తుడు ఒక విఐపి ఏ రకంగా చేసుకుంటాడో, ఒక సీఎం గారు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో అదే రకంగా మా కాళహస్తిలో ఉన్న అందరూ బయటకు వచ్చారు. అందరూ కూడా సీఎంలే, అందరూ అదే రకంగా చూస్తాం, అదే రకంగా చేశాం బ్రహ్మాండంగా. ఇప్పుడు ఆనందమైన విషయం ఏంటంటే వన్ అండ్ హాఫ్ అవర్ బట్టే queue line twenty five to thirty మినిట్స్లో నీట్గా బయటికి పోయి వచ్చేస్తాను. నెక్స్ట్ శివరాత్రి దీనికన్నా ఈజీగా, దీనికన్నా బ్రహ్మాండంగా ఒక టెక్నాలజీ వాడి, ఒక ఏ టెక్నాలజీ వాడి చేద్దామనే ఆలోచనలు ఉన్నాం. ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇప్పుడు పెట్టాం. నెక్స్ట్ అనేది ఇంకా కూడా బ్రహ్మాండంగా డెవలప్. మేమందరం కూడా ఒక టీం వేసుకున్నాం, మొత్తం ఉమ్మడి.